కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ పాలక పక్షం భారతీయ జనతా పార్టీ ఏదైతుందో రాష్ట్రంలో శాసనసభలో ఎప్పుడైతే బిల్లు చర్చకు వచ్చిందో వారు దానికి అనుగుణంగా మరి బిల్లుకు ఆమోదం తెలపడం జరిగింది. మరి అదే కేంద్రానికి పోయే వరకు ఏదైతుందో ద్వంద్వ నీతి, రెండు నాలుగు ధోరణి అంటారు కదా, ఇలా రాష్ట్రంలో ఏదైతుందో ఇక్కడ ప్రతిపాదించబడ్డటువంటి యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పనకు ఆమోదం తెలిపి కేంద్రంలో నైన్త్ షెడ్యూల్ చేర్చేటువంటి యొక్క మరి బాధ్యత నిర్వర్తించకుండా నాంచివేత ధోరణి అవలంబించటం బీజేపీ యొక్క నిజ రూపం, వాళ్ళ యొక్క బలహీన వర్గాల పట్ల ఉండేటువంటి ఒక వివక్షత మనకు కనబడుతుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాం. ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే మీరు ముస్లింస్కు రిజర్వేషన్ కల్పిస్తున్నారు. ఇక్కడ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లో ప్రత్యేకంగా కొత్తగా చేర్చిన అంశం ఏది లేదు. వీళ్ళ హిందువులలో కానీ ముస్లింలలో కానీ ఇది మతపరంగా ఏ విధమైన రిజర్వేషన్ సౌకర్యం కల్పించబడటం లేదు. వీళ్ళ హిందువులలో కానీ ముస్లింలలో కానీ గతం నుండి గుర్తింపు పొందినటువంటి యొక్క సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు వర్గాలు మాత్రమే ఇందులో చేర్చబడ్డాయి. No other caste is included in it. అది హిందువులలో కానివ్వండి, ముస్లింలలో కానివ్వండి. మన రాష్ట్రంలో ఏదైతుందో ముస్లింలలో ఏ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలు గుర్తించి మరి నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించబడే విధంగా మరి ఇప్పుడు రెండు వేల నాలుగులో అది అమలు తీసుకురావడం జరిగింది. అది మరి సుప్రీంకోర్టులో ఉన్నది. అది ఇందులో నూతనంగా అదనంగా చేర్చేటువంటి ఒక అంశం ఇది లేదు. చిత్రం ఏంటంటే వీళ్ళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాల రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉందని మనం భావించడమే. ఈ యాభై ఆరు శాతంలో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక హిందూ సమాజం ఉన్నది, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక ముస్లిం సమాజం కూడా ఉన్నది. అంటే మీరు ఏ ముస్లిం సమాజం గురించి మాట్లాడుతున్నారో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ముస్లిం జనాభా పది శాతం ఇందులో చేర్చడంతో అది యాభై ఆరు చేరుకున్నది.